అక్టోబర్ 16వ తారీఖు మోడీ గారు రోడ్ షోకి వస్తారట. రోడ్ షోకి వచ్చేసేసి జిఎస్టీ ఉత్సవ్ పండగ చేశాం మేము, దీపావళి చేసుకోండి అని ముగ్గురితో కలిసి ఊరేగుతారట. దాన్ని అదే కదా ఊరేగింపుగా సాగుతూ బ్రహ్మాండంగా ప్రజలకి అవేర్నెస్ కూడా తీసుకొస్తారట. ఏంటయ్యా అవేర్నెస్ తీసుకొచ్చేది నాకు అర్థం కాదు. మీరు తగ్గించాం తగ్గించామని దేశంలో ఉన్న అన్ని న్యూస్ పేపర్లకి, న్యూస్ ఛానళ్ళకి యాడ్స్ ఇచ్చారు. కానీ ఆ యాడ్స్ ఖర్చు కూడా వీళ్ళు ఇంతవరకు బెనిఫిట్ పాస్ చేయడం లేదండి అయ్యా. కాబట్టి పండగ చేసుకోండి అంటే ఏ పండగ చేసుకోవాలయ్యా 2 రూపాయలతో? మేము ఇంకా ఆవేశంగా నిజమే కాబోలు అని కనీసం ఒక 1000కి 200 రూపాయలు ఆదా అవుతుందంటూ రాసుకొచ్చాం స్టోరీలు. చూస్తే 2 రూపాయలు కూడా ఆదా అవటం లేదండి అయ్యా. నిజమంటే నేను చెప్తే అదే పనిగా ఏడిసి చస్తారు. కానీ పాల ప్యాకెట్లు ఉన్నాయి కదండి అయ్యా, ఏమన్నా రేటు తగ్గిందండి అయ్యా? వెళ్ళి చూడండి అండి అయ్యా. నేను పేర్లు చెప్పను, కంపెనీ పేర్లు. జెర్సీ మాత్రం 1 రూపీ are 2 rupees తగ్గించారు. ఏ పాల ప్యాకెట్ తగ్గలే. ప్రకటనలు మాత్రం భారీగా పాల ఉత్పత్తులతో సహా తగ్గించేసామన్నది. ఇది ఒకటి చాలు కదా రాజకీయంగా మాట్లాడాలంటే. రాజకీయంగా మాట్లాడాలంటే ఇది ఒకటి చాలు కదా. మా ఉద్దేశం అది కాదు. ఈ కంపెనీ ఒక్క కంపెనీ కాదు, దేశంలో బొచ్చడి కంపెనీలు ఉన్నాయి, ఎవ్వరు తగ్గించలేదు. అరే ఎంఆర్పి ఉన్న దాని మీద కూడా తగ్గించకపోతే జిఎస్టీ ఉత్సవం ఏంటి ఉత్సవం? ఇది ఉత్తుత్తి ఉత్సవంగా మారుతుంది, మారింది ఆల్రెడీ. వెళ్ళి షాపుల దగ్గరికి వెళ్ళి అడగండి ఎవడన్నా తగ్గించాడేమో. తగ్గించినప్పుడు ఇంత పబ్లిసిటీ ఖర్చు పెట్టడం ఎందుకు? నువ్వు ప్రకటన అంటే ఇన్ని రోజులు 55 లక్షల కోట్లు జిఎస్టీ రూపంలో వసూలు చేసి 2.5 లక్షల కోట్లు మేము బెనిఫిట్ ఇస్తున్నాం అని చెప్పేస్తే మేము నమ్మేస్తున్నాం. వాస్తవంగా జరుగుతుంది ఏంది? బిల్లు 20 రూపాయలు ఉంటే 18.70 పైసలు ఇస్తున్నారు, 2 రూపాయలు చిల్లర లేదని ఎగ్గొడుతున్నారు. ఎవడికి పాస్ ఆన్ అయింది బెనిఫిట్? అడిగితే తప్ప. ఒకసారి వచ్చి బిల్లులు కొట్టించుకొని చూడండి తెలుస్తుంది. పైగా ఈ మధ్య మా పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి అమ్మే శ్రీనివాసరెడ్డి గారిది పల్లీలు ఇంకా 2 రూపాయలు పెరిగినాయి అంటున్నాడు ఆయన. ఎందుకు అంటున్నాడు మరి? బేగం బజార్కి వెళ్తే పెరిగినాయి సార్ అంట. అదేంటండి పెరగటం ఏంటి అసలు? ఉంటే తగ్గాలి కానీ అంటే ఏం లేదు, మాటకి సమాధానం ఉండదు అక్కడ కానీ ఇక్కడ కానీ. కొంటే కొనండి, లేకపోతే లేదు, సింపుల్. ఇది జిఎస్టీ ఉత్సవం అయ్యా. ఎట్లా ఉత్సవం? ఉత్సవ విగ్రహాలు అని చెప్తుంటారు కొన్ని ఊరక. అంటే ఊరకుంటే తప్పితే ఏమీ పనిచేయవు, వాటి వల్ల మనకి ప్రయోజనం లేదు. అసలు విగ్రహాలు మూల విరాట్లు లోపల ఉంటే దండం పెట్టుకోవాల్సింది అక్కడ అన్నట్టుగా ఏదో ఒకనొక అర్థంలో చెప్తూ ఉంటారు. ఉత్సవ విగ్రహాలుగా మారిపోయారు అంటే చూస్తుండిపోయారు ఊరక అన్నట్టు.
మరి ఇప్పుడు 16వ తారీఖున ఎలా మీరు పండగ చేస్తారు? ఊరేగింపు ఎలా చేస్తారు? పండగ ఊరేగింపు ఎలా చేస్తారు సార్? నాకు అర్థం కాదు. తెలుగులో అడుగుతున్నాం, హిందీలో అడిగే ఉంటారు ఆల్రెడీ. జిఎస్టీ ఉత్సవ్ ఎలా? షాపుల లైసెన్సులు క్యాన్సిల్ చేస్తారంట తగ్గించకపోతే. మనకి ఇవ్వబోయే ఆ 2 రూపాయల కోసం పోయి వాళ్ళ మీద మనం కంప్లైంట్ చేస్తామా? కంప్లైంట్ చేస్తే ఏమంటాడు? రాజేంద్ర ప్రసాద్ సినిమా ఒకటి ఉంది సేనాపతి అని, ఆ నరేష్ అగస్త్య ఆయనకి గుర్తొచ్చింది పేరు కూడా. అందులో ఆయన హీరో. ఆయన నన్ను ఫలానా వాడు డాష్ అన్నాడు సార్ అని చెప్పేసి కేసు పెట్టడానికి వస్తాడు. ఏందా ఆ కేసు అంటే, నన్ను ఫలానా వాడు డాష్ అన్నాడు సార్ అంటాడు. దీన్ని పెట్టడానికి వచ్చావా అని ఏమన్నాడో అదే అంటాడు పోలీసులు. కానీ సినిమా బాగానే ఉంటుంది. అలా ఈ 2 రూపాయల కోసం కేసులు పెడతామా? జిఎస్టీ వాళ్ళు వచ్చేస్తారా మనకి? ఇంకా ఇట్లాంటి ఎన్ని బెనిఫిట్ పాస్ ఆన్ చేయకపోవటం. ఒకటే చెప్తున్నాను, ఇన్సూరెన్స్ కంపెనీలు బీమా రంగంలో జిఎస్టీ హెల్త్ ఇన్సూరెన్స్ మీద జీరో చేసేది. జిఎస్టీనే జీరో చేసింది, ప్రీమియం కాదు, కంగారు పడకండి. దానికి వాళ్ళు వేస్తున్న ఎత్తుగడ ఏంటో తెలుసా? ఇప్పుడు దాకా టెస్టులు చేస్తాం కదా మన మెడికల్ టెస్టులు, ఆ టెస్టుల బిల్లు మనకి అయిపోతున్నారట. అంటే ఏదో రకంగా వేసేస్తాం. సో నీకు తగ్గుతుంది అక్కడ ప్రీమియము. ఫస్ట్ మేము హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు ఎప్పుడంటే మేబీ 2013 ఎప్పుడో గుర్తులేదు సరిగ్గా, లేదంటే 14, ప్రతి ఏటా కడుతుంటే తగ్గేది premium health insurance. Shriram health insurance అది అప్పుడు. ఆ తర్వాత అదేమీ మనుగడలో లేదు. మరి కమిషన్ కోసమో దేనికోసమో ఏజెంట్ నిజంగానో నాకు ప్రయోజనం కోసమో అది వద్దంటే స్టార్ హెల్త్ తీసుకున్నాం. ప్రీమియము పెరుగుతూ ఉంది. జిఎస్టీ రాగానే ఇంక మామూలుగా పెరగల, వాచిపోయేటట్టు పెరిగిపోయింది ప్రీమియం. మరి ఇప్పుడు ఆ జిఎస్టీ తీసేస్తే తగ్గాల్సింది ఇంకా పెరుగుతానంటే ఎలా? ఎవరికి పాస్ అనేది బెనిఫిట్? పండగ చేస్తారు, పండగ చేదురుగాని రండి, బై.